తెలంగాణ అనేది పోరాటాల గడ్డ. ఇక్కడ అణచివేత అధికమైన ప్రతిసారి తిరుగుబాటు తీవ్రమవుతుంది. అలా వీరోచిత తిరుగుబాటును కొనసాగించి మనిషిగా పుట్టి 10 మందికి మంచి చేసి దైవంగా పూజలు అందుకుంటున్న తల్లి కూతుళ్ళు సమ్మక్క సారక్కలు. వారి పోరాటాన్ని, వారి త్యాగాన్ని స్మరిస్తూ గిరిజనులు నిర్వహించే జాతరే మేడారం జాతర. ఆధ్యాత్మిక చైతన్యానికి, అడవి బిడ్డల వీరత్వానికి, ఆదివాసుల ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచే మేడారం జాతర చరిత్ర, సమ్మక్క సారక్క కథ, మేడారం ఎలా వెళ్ళాలి, జంపన్నవాగు చరిత్ర ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టేయండి. నా పేరు కిషోర్, మీ ప్రయాణికుడు. తెలంగాణ మహాకుంభమేళ ఆసియాలోనే అతిపెద్ద గిరిజన వేడుక మేడారం జాతర. మిగిలిన రోజుల్లో నిశ్శబ్దంగా ఉండే తాడ్వాయి మండలం మాఘమాసం వచ్చిందంటే చాలు జనసంద్రంగా మారిపోతుంది. ఏటా మాఘమాసంలో 4 రోజుల పాటు జరిగే సమ్మక్క సారక్క జాతరకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తుంటారు. కోటి మందికి పైగా భక్తులు మేడారం చేరుకుంటారు. భారతదేశంలో కుంభమేళా తర్వాత అత్యధికులు హాజరయ్యే పండుగ ఇదే. ములుగు జిల్లా కేంద్రం నుంచి 44 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ నుంచి సుమారు 95 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో ఉన్న మారుమూల అటవీ ప్రాంతమైన మేడారంలో దట్టమైన అడవులు, కొండ కోనల మధ్య ఈ చారిత్రాత్మకమైన మేడారం జాతర జరుగుతుంది. సమస్త గిరిజనుల సమారాధ్య దేవతలు, కష్టాలు కడతేర్చే కలియుగ దైవాలుగా, ఆపదలో ఉన్న వారిని ఆదుకునే ఆపద్ బాంధవులుగా కేవలం తెలంగాణలోనే కాకుండా అఖిల భారతదేశంలోనే వన దేవతలుగా పూజలు అందుకుంటున్నారు ఈ సమ్మక్క సారక్క. దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ఘనతకెక్కిన మేడారం జాతర గిరిజన సాంప్రదాయ రీతిలో జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిషా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల నుంచి కూడా లక్షల కొద్ది భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి అమ్మలకు మొక్కులు చెల్లించుకుంటారు. ఈ జాతరను తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. ఈ ఏడాది ప్రభుత్వం మరింత నిధులను కేటాయించింది. మేడారం ఎలా చేరుకోవాలి?
1998 వరకు మేడారంకు కేవలం ఎడ్ల బండ్లపైనే భక్తులు వచ్చేవారని స్థానికులు తెలిపారు. అయితే 98లో నాటి ప్రభుత్వం ఈ జాతరను అధికారిక జాతరగా ప్రకటించి రోడ్లు వేసింది. 2008లో ఈ జాతరకు సుమారు 8 మిలియన్ల మంది భక్తులు వచ్చారట. గత జాతరలో కోటికి పైగా జనాలు వచ్చారట. ఇక మేడారం జాతరకు రైలు, రోడ్డు, వాయు మార్గాల ద్వారా చేరుకునే సౌకర్యం ఉంది. ముందు వరంగల్ లేదా ములుగు జిల్లా చేరుకోవడం ముఖ్యం. అక్కడి నుంచి మీకు బస్సులు, ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. తెలంగాణలోని వివిధ జిల్లాల నుంచి ప్రత్యేక బస్సులు కూడా అందుబాటులో ఉంటాయి. జాతర సమయంలో హైదరాబాద్, వరంగల్, ఇతర జిల్లాల నుంచి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతుంది. ఎంక్వైరీ చేసుకొని ప్లాన్ చేసుకోవచ్చు. ఇక మీరు డైరెక్ట్గా మీ వెహికల్లో రావాలనుకుంటే జాతర జరిగే ప్రదేశానికి 60 కిలోమీటర్ల ముందు నుంచే కొంచెం ట్రాఫిక్ కంజెషన్ మొదలవుతుంది. ఇది గమనించండి. మిగతా వివరాలు ఎలా రావాలి అవన్నీ డిస్క్రిప్షన్లో కొంచెం మెన్షన్ చేశాను, చూడండి. సమ్మక్క సారక్క కథ 700 ఏళ్ల క్రితం అంటే 13వ శతాబ్దంలో జరిగిన కథే సమ్మక్క సారక్క జాతరకు కారణం. అప్పట్లో ఈ ప్రాంతమంతా దారుణమైన కరువుతో అల్లాడిపోయేది. ఆ కరువు కాటకాల నుంచి ఎవరైనా తమని రక్షించకపోతారా అని అక్కడి అడవులని పాలించే కోయరాజులు ఎదురు చూసేవాళ్ళు. అలాంటి సమయంలో వారికి ఒక పాప కనిపించింది. చుట్టూ పులులు, సింహాలు కాపలా కాస్తుండగా ఆ పాప ఓ పుట్ట మీద పడుకుని కనిపించింది. ఆ పాప తేజస్సు చూసి ఆమె తమ కోసం అవతరించిన దేవత అనుకున్నారు వాళ్ళు.
అన్న బంగారం ఇచ్చినా కదా.
కొడుతురు. ఆ కోయరాజులు ఆ పాపకు సారక్క అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు.
సమ్మక్క నిజంగా దేవతలాగే కరుణించేది. ఆమె చేతితో పసరు మందిస్తే ఎలాంటి రోగమైనా నయమైపోయేది. సమ్మక్క యుక్త వయసుకి రాగానే మేడారాన్ని పాలించే పగిడిద్దరాజుకిచ్చి పెళ్లి చేశారు. సమ్మక్క దంపతులకు జంపన్న, సారక్క, నాగులమ్మ అని ముగ్గురు పిల్లలు పుట్టారు. అంతా సవ్యంగా సాగిపోతున్న సమయంలో మేడారం ప్రాంతంలో మళ్ళీ కరువు మొదలైంది. కరువు వల్ల పగిడిద్దరాజు కాకతీయ సామ్రాజ్యానికి కప్పం కట్టలేకపోయాడు. దాంతో వేలాది మంది కాకతీయ సైనికులు మేడారం మీదికి యుద్ధానికి వచ్చారు.
అవును, ఉంటానే ఉంటారు.
కొద్దిగా ఇటు తమ్ముడు. హలో.
ఇస్తానన్న బంగారం ఉంటే ఏమన్నా?
సంపెంగ వాగు జంపన్న వాగుగా ఎలా మారింది? వేలాదిగా వచ్చిన కాకతీయ సైనికులతో సమ్మక్క తన కుటుంబంతో కలిసి ఎదుర్కొంది. ఆ సమయంలో, యుద్ధ సమయంలో సమ్మక్క భర్త పగిడిద్దరాజు, కూతుళ్ళు సారక్క, నాగులమ్మ, అల్లుడు గోవిందరాజులు చనిపోయారు. వాళ్ళ చావు గురించి విన్న జంపన్న అక్కడే ఉన్న సంపంగి వాగులో దూకి మరణించారు. అప్పటి నుంచి ఆ వాగులోని నీరు ఎర్రగా మారిపోతాయని చెప్తారు. జంపన్న వాగు గోదావరి నదికి ఉపనదిగా ఉంది. అయితే ఇప్పటికీ వాగులో నీళ్లు కాస్త ఎరుపు రంగులో కనిపిస్తుంటాయి. ఆ ప్రాంతంలోని నేల స్వభావంతోనే అలా నీరు ఎరుపుగా మారతాయని చెబుతుంటారు. జంపన్న వాగులో స్నానాలు చేసిన తర్వాతే భక్తులు సమ్మక్క సారక్కకు మొక్కులు చెల్లించుకుంటారు. ఈ నీటిలో పవిత్ర స్నానాలు చేయడం వారిని రక్షించే దేవతల త్యాగాన్ని గుర్తు చేస్తుందంటారు. అంతేకాదు, ఇది తమకు ధైర్యాన్ని ఇస్తుందంటారు గిరిజనులు. ఇంత జరిగినా కాకతీయ సైన్యం సమ్మక్కని మాత్రం ఓడించలేకపోయింది. దాంతో దొంగచాటున ఆమె మీదికి బాణాలు వేసి సారక్క ఒళ్ళంతా తూట్లు పొడిచారు.
యుద్ధంలో తీవ్రంగా గాయపడిన సారక్క అక్కడి నుంచి నడుచుకుంటూ చిలకలగుట్ట వైపు వెళ్ళింది. సారక్కని అనుసరిస్తూ వెళ్ళిన బంధువులకి తర్వాత ఆమె కనిపించలేదు. సరిగదా ఆమె అదృశ్యం అయిపోయిన చోట ఓ కుంకుమ భరిణె కనిపించింది. తమ కష్టాలన్నీ తీర్చేందుకు సారక్కే కుంకుమ భరిణిగా మారిపోయిందని ప్రజలు నమ్ముతారు. అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘ పౌర్ణమి సమయంలో సమ్మక్క సారక్క జాతరని చేసుకుంటారు. సమ్మక్క భక్తుడిగా మారిన ప్రతాపరుద్రుడు. సమ్మక్క యుద్ధ రీతిని, యుద్ధ సమయంలో తన సైనికులు చేసిన తప్పిదాన్ని గ్రహించిన ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోయాడు. ఆ సమయంలోనే ఈ జాతరను ప్రారంభించినట్లు చరిత్ర చెబుతోంది. అలా మెల్లమెల్లగా సమ్మక్క ఉత్సవాలు వైభవంగా మొదలయ్యాయి. 1960 తర్వాత సారలమ్మకు సైతం సమ్మక్క గద్దె పక్కనే గద్దె కట్టించి పూజిస్తున్నారు. అప్పటి నుంచి మేడారం జాతరగా, సమ్మక్క సారలమ్మ జాతరగా ప్రసిద్ధి పొందింది. సమ్మక్క సారక్క జాతరలో ఏం జరుగుతుంది? మేడారం జాతర మొత్తం 4 రోజుల పాటు కొనసాగుతుంది. జాతర మొదటి రోజున కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెకు తీసుకువస్తారు. రెండవ రోజున చిలకల గుట్టలో భరిణ రూపంలో ఉన్న సమ్మక్కను తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. దేవతలను గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు. మూడవ రోజున అమ్మవార్లు ఇద్దరు గద్దెలపై కొలువు తీరి భక్తులకు దర్శనమిస్తారు. నాలుగవ రోజు సాయంత్రం ఆవాహన పలికి దేవతలను ఇద్దరిని తిరిగి వన ప్రవేశం చేయిస్తారు. వంశపారంపర్యంగా వస్తున్న గిరిజనులే పూజారులు కావడం ఈ జాతర ప్రత్యేకత. తమ కోరికలు తీర్చమని భక్తులు అమ్మవార్లకు బంగారం నైవేద్యంగా సమర్పించుకుంటారు. బెల్లమే బంగారం. సమ్మక్క సారలమ్మకు బెల్లమే బంగారంతో సమానం. అందుకే ఈ జాతరకు వచ్చే భక్తులు నిలువెల్లా బెల్లాన్ని అమ్మవార్లకు సమర్పించుకోవడం ఆనవాయితీ. ఇటీవల కాలంలో భక్తులు బెల్లంతో పాటు చక్కెరను మొక్కుగా సమర్పిస్తున్నారు. మొక్కులను బట్టి పెద్దల నుంచి పిల్లల వరకు తమ బరువుకు తగ్గ బెల్లాన్ని అమ్మవార్లకు సమర్పిస్తారు. బెల్లం రేటు పెరిగినా అమ్మవార్లకు బంగారం మొక్కు చెల్లిస్తుంటారు భక్తులు. ఆ బెల్లాన్నే భక్తులు ప్రసాదంగా తీసుకెళ్తుంటారు. ఈ బెల్లంలో ఎక్కువ భాగం మహారాష్ట్రలోని పూణే, నాందేడ్ నుంచి వస్తుంటుంది.
సమ్మక్క సారలమ్మ కాదు, సమ్మక్క సారక్క జాతర అనాలి. ఆదివాసీలకు అక్క దేవతలు ఉంటారు. అక్కలని పిలవడమే సమంజసం. ఈ జాతరను సమ్మక్క సారలమ్మ జాతర అని కాదు, సమ్మక్క సారక్క జాతరని పిలవడమే పద్ధతి అని ప్రముఖ రచయిత జయధీర్ తిరుమలరావు ఒక ఇంటర్వ్యూలో అన్నారు. సమ్మక్క సారక్క జాతర జరిగే స్థలం అనేది గొప్ప చారిత్రక ప్రదేశం. అక్కడ యుద్ధం జరిగింది. పడిపోయిన తన భర్తను సమ్మక్క మోసుకొచ్చింది. మేడారం వద్దకు రాగానే అలసిపోయి అక్కడే ఆగిపోయింది. ఆ తర్వాత ఆమె, ఆమె కూతురు అక్కడే ఉండి కొంతకాలానికి మరణించారు. కాబట్టి ఈ స్థలం అనేది ఇక్కడ వాళ్ళకి చాలా పవిత్రమైన స్థలం అని రచయిత జయధీర్ తిరుమలరావు ఒక ప్రకటనలో, ఒక పత్రికా ఇంటర్వ్యూలో తెలిపారు. ఆన్లైన్ యాప్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్. మేడారం జాతరకు సంబంధించిన వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్ అండ్ యాప్ కూడా అందుబాటులో ఉంది. వాటి వివరాలు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చూడండి. ఈ యాప్ అండ్ వెబ్సైట్లో మీకు మేడారం చరిత్ర, భక్తులకు తాగునీరు, మేడారం రూట్, మ్యాప్ రూటు, జాతరలో తప్పిపోయిన వారి ఆచూకీ తెలుసుకునేందుకు పాయింట్స్, ప్రమాదాలు జరిగే ఏరియాసు, తర్వాత దర్శనం, queue line, parking place, medical క్యాంపులు, టాయిలెట్స్, జిల్లాలోని పర్యాటక ప్రదేశాలు తదితర వివరాలు తెలుసుకునేందుకు వీలుంటుంది. అంతేకాకుండా ఎవరన్నా జాతర రాలేకపోతే వాళ్ళు జాతరను లైవ్లో చూసేందుకు అవకాశం ఉంటుంది. ఇందులో ట్రాఫిక్ గైడ్లైన్స్తో పాటు హెల్ప్ లైన్ సెంటర్స్, ఇందులో ట్రాఫిక్ గైడ్లైన్స్తో పాటు హెల్ప్ సెంటర్స్, ఆర్టీసీ బస్సులు బయలుదేరే సమయం, ఛార్జీల డీటెయిల్స్, స్టేజీల ఇన్ఫర్మేషన్తో పాటు అమ్మవారికి సమర్పించే బంగారం ధర ఎంత ఉంది, ఆ వివరాలు ఉంటాయి. ఇది సమ్మక్క సారక్క జాతరపై ప్రయాణికుడి స్పెషల్ స్టోరీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏదైనా మిస్ అయ్యానా లేదా ఏదైనా తప్పుగా చెప్పానా, అలాంటిది ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. దాంతోపాటు ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను మిస్ అయింది ఏదైనా ఉంటే మీరు కామెంట్ చేసి చెప్పండి. Thank you.